హెవీ కాంపిటీషన్ చెప్తా అన్నా. చివరి కొంచెం వెనక్కున్నాలా, కొంచెం తిరుక్కున్న చోట కొంచెం వెనక్కున్నాలన్నా. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి చేత ప్రదర్శనిస్తున్నాయా? మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. పదో జతగా పదకొండవ జత వారు ఎస్ఎస్విఆర్ బుల్స్ సగిరి శ్రీనివాసరెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కోనరాజుపల్లి సర్పంచ్ గారి జత. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలే. కేకలేలా, రైతుల్లో ఉత్సాహం రావాలా? బసవా బాహుబలి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్విఆర్ సగిలి శ్రీనివాసరెడ్డి గారు సర్పంచ్, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. తగ్గేదేలా
సంబరాలు.
తగ్గేదేలా. పుష్ప అంటే అంటున్నారు. వైల్డ్ ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతానే. నాలుగో రౌండ్ ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయా?
యాంకర్తోనే పలుకుతున్నట్టున్నాయి ఎద్దులు.
రైతులు రైతుల్లో ఉత్సాహం రాలే. అప్పలనాయుడు రౌడీ గుంపు వచ్చినా, రాజకీయంతో వచ్చినా, దౌర్జన్యానికి వచ్చినా, దాదాగిరికి వచ్చినా, గూండాయిజానికి వచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, పూటకు శవం లెక్కల పోటుకు బలవుతాయి. ఆ!
ఐదవ రౌండ్ సౌండ్ తక్కువ పెట్టా ఉన్న మైకుల్లో లేదు. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. గుద్దిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుద్దిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కట్ట ఒక కట్టకు జాతే ఐవి ఉగ్రసేనారెడ్డి గారు, అవుకు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు. వీరశంకర్ రెడ్డి మొట్టే పదాన్ని పీకేస్తే పీక కోస్తా. పూర్తిగా టచ్ కావాలా? ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రాడనుకున్నారా, రాలేదనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయ మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. ఏ జనాలు కేకలు రాలే, మంట గుట్టలే, మధ్యాహ్నం మంటలేయలా, ఎండలకు పగలేయలా. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట కట్ట ఐవి ఉగ్రసేనారెడ్డి గారు, అవుకు మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులు.
పదకొండో జత బయలుదేరి రావాలి. ఎస్ఎస్విఆర్ బుల్ సఖీల్ శ్రీనివాసరెడ్డి గారు, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? పన్నెండు రెడీగా ఉండాలి. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. నోకమరవా. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముఖ్యమైన వారి జత కన్నా కేవలం ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగబెల్ల పాయసం కుత్త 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 అంటుంది. ఏ ఎక్క పొంగుతాను ఇప్పుడు ఇంగ్లీషుడు. పైలా పైలా ఆహా కేక ఆహా అబ్బో నాని, తొల్లిపర నాని. ఐదు నిమిషాలు.
ఆ, ఆ, ఆ. కోర్టు బయట ఉన్నారు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మిత్రమా. కానీ వెనకాల ఉన్నాడుగా కోటేట్ ఉన్నాడు, తెలంగాణ కంచుపాడు ఆంజనేయ రెడ్డి ఉన్నాడు వెనకాల. సమయం నాలుగు నిమిషాలు. కట్ట కట్ట కట్ట.
రావాలి.
కేకలేలా జనాల్లో ఉత్తేజం రాలా?
ఆరు కట్టలు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపుర గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. అబ్బా నిమ్మకాయలు రాతానైపోయి ఏడు కొడతాంటే. ఆహా అబ్బో నరసింహ ఏ నూకబడలా.
ఆ, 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 కట్ట కట్ట.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై రెండు నిమిషాల సమయం. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగితే అరవై వేల రూపాయలు కట్ట కట్ట కట్ట. ఐవి ఉగ్ర నరసింహారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు అవుకో.
ఆ, ఆ, ఆ. కట్ట కట్ట కట్ట. ఆ, ఆ, ఆ. రైతు సంబరాలు కనపడాలి.
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగితే
అవుతారు
ముప్పై సెకండ్లు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు నూట పదకొండు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. పది సెకండ్లు.